హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. KRL storys నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు కావాలి. ఇంత చిన్న వయసులో ఎంత పట్టుదల! ఈ నాలుగు రోజుల్లో నా పక్కనే ఉంటూ ఎప్పుడు ఇదంతా రాసి ఉంటుంది. మహాలక్ష్మి వెరీ గుడ్ అన్నాను సిగ్గుపడుతూ. అసలు దుషట దశ తషట తట పట తటయం అంటే ఏమి అని మహాలక్ష్మి అంటుంది. ఏమో నాకు కూడా తెలియదు అంటూ చేతులు తిప్పేసి నవ్వాను. నాకు విషయం అర్థమయ్యింది. బుగ్గలు సొట్టలు పడేలా కిలకిలా నవ్వింది ఆ రోజు. బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయానే గాని ఆ సొట్టబుగ్గల చిన్న పాపని మర్చిపోలేకపోయాను. మళ్ళీ చిన్నపిల్లలు ఎక్కడ కనిపించినా మహాలక్ష్మిని గుర్తొచ్చేది. మళ్ళీ కొన్నేళ్ల తర్వాత నా ఫ్రెండ్ పెళ్లిలో మహాలక్ష్మిని చూశాను. చాలా పెద్దదైపోయింది. దూరం నుండే నన్ను గుర్తుపట్టింది. నవ్వింది. అదే సొట్టబుగ్గల నవ్వు. మరుసటి రోజు ఇంట్లో కనపడితే ఏం చదువుతున్నావని అడిగాను. ఇంటర్మీడియట్ అని చెప్పింది. ఆనందపడ్డాను. నాలుగేళ్ల తర్వాత నా ఫ్రెండ్ కూతురు పుట్టింది. ఊళ్ళో జాతర జరుగుతుంది. ఆ సందర్భంగా పెద్ద పండగ చేస్తున్నామని రమ్మన్నారు. ఎనిమిది మంది ఫ్రెండ్స్ ఇప్పుడు నలుగురు అయ్యాం. ఈ ఊరు చేరుకునేసరికి రాత్రి అయింది. ఊరంతా బంధువుల రాకతో బోనాలు వెళ్తున్నాయి. డప్పుల మేళ తాళాలతో డప్పుల మేళ తాళాల మధ్య ఊర్లో చాలా మంది ఆడవాళ్ళు బోనాలు తల మీద పెట్టుకొని వస్తుంటే, ఈ ఊర్లో కుల మత భేదాలు ఉన్నాయి. అందుకని ఒకే దేవతకి ఊరికి అటు చివర కులం ఒక కులం వాళ్ళు గుడి కడితే ఎవరి పండగ వాళ్ళది. ఈ విధంగా అమ్మవారు బోనాలు చెల్లించారు. తర్వాతి రోజు పొద్దున అమ్మవారి గుడి ముందు కోళ్ళు, మేకలు, గొర్రెలు ఉన్నాయి. నైవేద్యంగా బలిస్తున్నారు. పీకలు తెగుతున్నాయి. ఆ తలలన్నీ గుడికి వేలాడదీశారు. రక్తం జలంలా పారుతుంది. ఆ రోజు అందరూ ప్రతి ఇంటిలో టెంట్లు వేశారు. వంటలు వండడం మొదలు పెట్టారు. ఈత చెట్ల మధ్యలో మందు ఫుల్లుగా తాగేశాం. ఏ ఫంక్షన్కి అయినా మందుకి ముక్కకి అనుబంధం ఉంది అనుకుంటా. పొద్దున్నే ఈతకల్లు తాగడం, మధ్యాహ్నం విస్కీ తాగాను. మధ్యలో అదే చింత చెట్ల కింద ఉయ్యాల ఊగాను. ఒకవైపు మా రాఖీగాడు ఫుల్లుగా తాగి బాగా అల్లరి చేశాడు. ఇంట్లో ఉండే ఒకే ఒక బాత్రూమ్ అందరికీ సరిపోక ఇన్నేళ్ల తర్వాత కూడా ఈత చెట్ల మధ్యకే వెళ్ళాను. కాలువగట్టు దగ్గర స్నానాలు చేశాం. వంటలు రెడీ అయ్యాయి అని పిలుపు వచ్చింది. ఇంటికి వచ్చాం. ఏ సందులో వచ్చినా గుమగుమలు.
నోరు ఊరిస్తున్నాయి. కాసేపట్లో ఇంటికి వచ్చాం. చాలామంది పిల్లలు బయట ఆడుకుంటూ కనిపించారు. నేను ఆ పిల్లల్ని సరదాగా కాసేపు ఆట పట్టించాను. కొద్దిసేపటికి భోజనం చేయడానికి ఇంట్లోకి వచ్చాను. ఒక అమ్మాయి ఐదు నెలల పాపతో ఎదురు వచ్చింది. ఎవరనుకున్నారు? మహాలక్ష్మి. వెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అయ్యింది? ఎందుకు తొందరగా పెళ్ళి చేసుకుంది అని అనుమానం వచ్చింది.